Nellore నగరంలో జరిగిన గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం యూనియన్ ద్వారా అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో అవగాహన పక్కన పెట్టి మాజీ అధ్యక్షుడు కె రవీంద్రబాబు అవినీతిని కొత్త అధ్యక్షుడు బయటపెట్టడంతో గ్రామీణ వైద్యులు నకిలీ వైద్యులు ఉన్నారని సమావేశంలో నూతన అధ్యక్షుడు కె గోవిందస్వామి ఆధారాలతో కూడబెట్టడంతో ఆర్ఎంపీలు ఉలిక్కిపడ్డారు తెలియజేయడం జరిగింది. సుమారు 50 నకిలీ సర్టిఫికెట్లు మంజూరు చేసి 10 లక్షల రూపాయల వరకు దోచుకున్నాడని ఆయన సమావేశంలో బహిరంగంగా తెలియజేశారు.
నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి చేతన్ హాస్పిటల్ వాళ్ళకి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందుగా నేను ఒక సంఘం గురించి మాత్రమే మాట్లాడతాను. మేడం గారు వచ్చిన తర్వాత హాస్పిటల్ గురించి మాట్లాడుకోవచ్చు. మన సంఘంలో మరి ఇక్కడ ఎంతమంది ఎప్పటి నుంచి ఉన్నారో తెలియదు. దరిదాపు ఈ సంఘంలో నేనైతే 22 సంవత్సరాల నుంచి ఉన్నాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను మూడో అధ్యక్షుడిని. ఫస్ట్ రవిచంద్ర, తర్వాత రవీంద్ర బాబు, మీ అందరికీ తెలుసు వాళ్ళు. సరే, రవిచంద్ర ఏదో చేసి అతను వెళ్ళిపోయాడు. రవీంద్ర బాబు గారు ఆయన ఆధ్వర్యంలో నేను అప్పటి నుంచి ఇప్పటివరకు చేశాను. కానీ ఇన్ని సంవత్సరాలు నడిపిన సంఘాన్ని వాళ్ళు ఇలా ఎందుకు చేశారో ఇప్పుడు కూడా నాకు అర్థం కావట్లేదు. దాని గురించి మీకు చెప్పాలనే ఉద్దేశంతో రేపు మా అమ్మగారి కర్మైన నేను వచ్చాను. అయితే ఎందుకంటే బాధ, ఇన్ని రోజులు అతను 21 సంవత్సరాలు పెంచి పోషించిన సంఘాన్ని నిలువున ముంచేసి నిన్న నిశ్చితులాగా మనోళ్ళు కూడా ఎల్లున్నారు నలుగురు. నేను సూర్యుణ్ణి వీరుణ్ణి, దొంగ సర్టిఫికేట్లు అమ్ముకున్న వాళ్ళు సూర్యులు వీళ్ళు అవుతారంటమ్మా, మన సంఘం తరఫున దొంగ సర్టిఫికేట్లు కొట్టించుకోవచ్చా? మన సభ్యులకి ఇచ్చిన అన్ని దొంగ సర్టిఫికేట్లే, Nellore డివిజను గూడూరు డివిజన్ మొత్తం మేము ఇచ్చుకోలేమా? కావాలా మాకు 260 మంది పక్కాగా ఉన్నారు, ఇచ్చుకుంటే మాకు కూడా వస్తుంది 10 లక్షలు. కానీ ఏ రోజు చేయలేదు ఆ పని, ఇప్పుడు వరకు చేయలేదు. చదువుతాను వినండి. మచ్చుకు 10, మొత్తం 80 అయితే నాకు అక్కడ ఒరిజినల్ ఉన్నాయి. అంటే దొంగ సర్టిఫికేట్ ఉంది, original certificate. B Ravichandra, South Mopur, ఇతనికి ఇచ్చారండి 1796 నెంబర్ తోటి. అసలు ఒరిజినల్ సర్టిఫికేట్ పేరు శ్రీ ఇనమడుగు సుదర్శనమ్మ, పొదలకూరు రోడ్డు, ప్రగతి నగర్. అంటే ఇది ఒరిజినల్ అమ్మ, ఆ సర్టిఫికేట్ ఫేక్, ఆల్రెడీ ఇక్కడ ఇచ్చున్నాడు అన్నమాట. అలాగే ఎం వెంకటేశ్వర్లు 1808 నెంబర్ తోటి, అంటే ఒరిజినల్ నెంబరు వీళ్ళు సొంతంగా సర్టిఫికేట్ కొట్టించేసి మన ఒరిజినల్ నెంబర్ తోటి వేస్తున్నారు అనమాట. 1808 ఎం వెంకటేశ్వర్లు నెమ్మళ్ళపూడి, అతనికి ఇచ్చాడు దొంగ సర్టిఫికేట్. ఏ నెంబర్ వేసి కిందది ఇవ్వాలి.
1808 Talluru Nageswararao, Narukuru main road Narukuru. ఆ నెంబరు అంటే ఒరిజినల్ నెంబరు తీసి దొంగ సర్టిఫికేట్ నెంబర్ మీదే ఇస్తారనమాట. ఇది రెండోది. వయస్సు కాదు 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 12 1793 చూడు. మీకు 1793 నెంబర్తో ఇచ్చున్నాడు సర్టిఫికేట్. ఇదిగోండి మీది ఒరిజినల్ చెప్పమంటారా? బి మునీంద్ర, రామ్నగర్, విడవలూరు మండలం. ఇది ఒరిజినల్, మీకు అతనే ఇచ్చాడు మీకు. అది ఇంకోటి నాకు అన్ని వరుసగా పెట్టించాను, అన్ని కలిపేసావు. పి ప్రసన్న, భుజభుజ nellore.
ఇక్కడే ఉంది సార్.
అమ్మ మీకు 1798 నెంబర్ ఇచ్చారు. 1798 చూడు. నువ్వు అయ్యనిది కలిపి నేను వరుసగా పెట్టిస్తే దీంట్లో ఉంటుంది చూడు. నేను వరుసగా పెట్టుకొని వచ్చాను, ఇందాక ఇచ్చారంటావు మళ్ళా.
సర్టిఫికేట్ నెంబర్ మీకు ఇచ్చాడమ్మా, అర్థమైందా? వాళ్ళ నెంబర్ది మీకు నెంబర్ వేసింది.
జి పెంచల ప్రసాద్, దీనదయాల్ నగర్, 1750. నేను అన్నీ కలిపి అన్ని కోదా కింద పెట్టి నీకు ఇచ్చా. సరే సరేలే. ఇలాంటి అమ్మ మొత్తం పెట్టేసి ఇంకెందుకు ఇవన్నీ ఫేక్ సర్టిఫికేట్లు అమ్మా. ఇలాంటివి మొత్తం నా దగ్గర 80 ఉన్నాయి, సెల్లో ఉన్నాయి. అవి అంతవరకు డౌన్లోడ్ చేసి పంపి తెప్పించాను మీకు చూపిద్దామని. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే ఇలా చేసి అతను వెళ్ళిపోయాడు, సంఘ సభ్యులు మాత్రం నాశనం అయిపోతారు కదా. ఇప్పుడు ఈ ఫేక్ సర్టిఫికేట్ ఇచ్చిన వాళ్ళు 100 మందికి వేస్టే కదా. మేమైతే పిల్లం కదా వాళ్ళని, ఎందుకంటే మాకు లిస్ట్ ఇస్తుంది సెంట్రల్, మాకు విజయవాడలో లిస్ట్ ఇస్తారు. ఆ లిస్ట్ అంతా నా దగ్గర ఉంటుంది. ఆ లిస్టు ప్రకారం మనం పిలుస్తాం. అంటే మీరు ఇక్కడ సర్టిఫికేట్లు తీసుకొని అటు పక్క ఉండాలి. అంటే మేము పిల్లం కదా జిల్లా తరఫున. అంటే ఇన్ని రోజులు అతను చేసింది మోసమే, చిన్న చిన్న తప్పులు చేశారని చెప్తున్నాడు.
6,000.
డబ్బులు అదే 5,000 4,000 ఎవరిష్టం వాళ్ళదిలే. సరే డబ్బులదే ఉంది, డబ్బులు తీయకుండా ఇయ్యరు కదా. సరే అయితే నేను ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే అమ్మా, శ్రీధర్ రెడ్డి గారు, శ్రీధర్ మీరు షఫీ గారు వినాలి. మీరు వెళ్ళారు నిన్న మీటింగ్కి, అర్థం కాలా?
అవును అవును, అది కూడా మేము చెప్తాం.
నేను సూర్యుడిని వీరుణ్ణి, చిన్న చిన్న తప్పులు చేశాను సంఘంలో. చిన్న చిన్న తప్పులు చేసినా ఒకటే, పెద్ద తప్పు చేసినా ఒకటే. డబ్బులు తాగటం తప్పు, అదే రూపాయి కాదు 2 రూపాయలు కాదు. పోతే వాళ్ళెవరు నన్ను తీసేయడానికి అన్నాడు, అన్నాడా లేదా? నేను రికార్డింగ్ వినిపిస్తా. మేము కమిటీ మొత్తం కూర్చొని అతనికి ఫోన్ చేసి శేషయ్య గారే మాట్లాడారు. నేను రానంటే రాను, నాకు కుదరదు, నేను ఆర్థికంగా అన్నిటిగా ఇదైపోయాను, నేను అసలు ఇక్కడ ఉండటం లేదు, హైదరాబాద్లో ఉంటున్నా అని చెప్పాడు. నేను గ్రూప్లో పెడతాను, అందరూ వినండి.
ఈ డబ్బు ఉపయోగిస్తాం కానీ రెండో దానికి ఉపయోగించేది లేదు. చనిపోయారు ఎవరికైనా సరే 5,000 ఎత్తుబడి కార్యక్రమానికి ఇచ్చొస్తామమ్మా, మన ఆర్ఎస్ఎల్ చనిపోతే. లేదు ఇంకా పూర్గా ఉన్నారంటే గ్రూపుల్లో పెట్టి మా డివిజన్లో ఇంతవరకు, అంటే నాది కావలి డివిజన్ కాబట్టి ఇంతవరకు దాదాపు 15-20 మందికి ఇచ్చున్నామమ్మా. 50,000 తక్కువ కాకుండా కర్మ రోజుకి వసూలు చేసి మేము ఇస్తాం. ఒకవేళ 35 అయింది మేమే తలా ఒక వేసుకొని 50 చేసి ఇచ్చేస్తాం అనమాట. ఎందుకంటే అది కూడా లేనప్పుడు ఈ సంక్షేమ సంఘం అనేది మనం పెట్టుకోవడం అనవసరం. ఆ ఉద్దేశంతో ఇది మేము ఇంప్లిమెంట్ చేసాము కావల్లో. అక్కడి నుంచి nellore కు వచ్చింది. nellore లో మొన్నటి వరకు ఫండ్ ఉన్నంత వరకు ఇచ్చాము. nellore లో కూడా ఇక్కడ చనిపోయిన వాళ్ళకి మేము రాకుండా ఏ రోజు ఇవ్వలేదు. మేము అట్నే ఇక్కడికి వచ్చాం. కాకపోతే ఇక్కడ ఫండ్ లేదు కాబట్టి ఏ డివిజన్ ఫండ్ ఆ డివిజన్కేనమ్మా. దానివల్ల అంటే ఎవరు కష్టపడ్డ డివిజన్లో వాళ్ళ డబ్బులు ఉండటం న్యాయం కాబట్టి మేము అలాగే చేసాం. మనం కట్టే 3,000 కూడా 1,500 స్టేట్కి పంపిస్తాము. జిల్లా ఇది డివిజన్ అనమాట. 3,000 డబ్బులు తీసుకుంటాం సర్టిఫికేట్కి, 1,500 స్టేట్కి పంపిస్తామమ్మా. ఇంకా 1,500 ఉంటుంది. 750 జిల్లాకి ఇస్తాము, 750 డివిజన్లో పెట్టుకుంటాం. ఇది రూల్గా పెట్టుకున్నామమ్మా, అట్లా రూల్ ప్రకారమే చేస్తున్నాము. దీంట్లో మినిట్ బుక్లో పర్ఫెక్ట్గా ఎవరు కొత్త సర్టిఫికేట్ తీసుకున్నా ఆ సర్టిఫికేట్ రిజిస్టర్ అవుద్ది జిల్లాలో, డివిజన్లో అయినాక మళ్ళీ జిల్లాలో రిజిస్టర్ చేస్తాం. అక్కడి నుంచి స్టేట్లో రిజిస్టర్ అయ్యి మనకు ఆ సర్టిఫికేట్ వస్తేనే సభ్యుడికి ఆ సర్టిఫికేట్ ఇస్తామమ్మా. ఇలా చేస్తూ వచ్చాము. అతను ఈ ఫేకులన్నీ గత కొంతకాలాన్ని నుంచి చేయబట్టి మనకి తెలుసుకోలేకపోయాము. అతనికి తెలియదేమో. ఇప్పుడు ఇవన్నీ డౌన్లోడ్ ఎక్కడ చేశాను తెలుసా? అతను ఎక్కడైతే ప్రింటింగ్ చేయించాడో వాళ్ళ దగ్గరే డౌన్లోడ్ చేసి తీసుకొచ్చుకున్నాం మేము ఈ 100 సర్టిఫికేట్లు. అర్థమైందమ్మా? కాబట్టి మీరు దయించి మనందరం ఇంకా ఇంకా మేమంతా వయసు అయిపోయింది, ఇంకా కుర్రోళ్ళు చాలామంది ఉన్నారు, మీరు ఇంకా చాలా కాలం ప్రాక్టీస్ చేసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. కాబట్టి ఇంకా మంచి పరిస్థితి ఏంటంటే మనకి జిల్లాలో త్వరలో టీడీపీ గవర్నమెంట్ ద్వారా మీటింగ్ పెట్టుకోవాలనే ప్రయత్నంలో ఉన్నాము. స్టేట్ వైడ్ మీకు పోయినసారి కూడా చెప్పాను, ఇండియా వైడ్ గోవిందరెడ్డి గారని యూరాలజీ స్పెషలిస్టు కర్నూలు, ఆయన ఆర్ఎంపీలకు మనం ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో ఇండియా మొత్తం అన్ని రాష్ట్రాలు తిరిగి ఈరోజు గౌరవ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేశాడమ్మా మన సంఘానికి మొత్తం ఇండియా వైడు. దాని ద్వారా మన తెలుగు రాష్ట్రాల్లో హైదరాబాద్లో మీటింగ్ పెట్టారు, నేను వెళ్ళాను. తర్వాత మన రాష్ట్రంలో పెట్టారు, నేను వెళ్ళాను. తర్వాత కృష్ణా జిల్లా పెట్టారు, తర్వాత పశ్చిమ గోదావరి పెట్టారు, శ్రీకాకుళం పెట్టారు. నెక్స్ట్ మనది. మన జేఏసీలో ఎవరు ఉన్నారంటే పిఎన్పి ఉందమ్మా, ప్లస్ సిపిడబ్ల్యూఏ మంది. మన ముగ్గురు ద్వారానే ఈ మీటింగ్ జరుగుద్ది. దీనికి ఎంపీలు ఎమ్మెల్యేలు మొత్తం A to Z వాళ్ళే పిలుచుకుంటారు. ఎమ్మెల్సీ గారి పేరండి టీడీపీ ఎమ్మెల్సీ టీడీ జనార్దన్ గారమ్మ, ఆయన తెలుగుదేశం పార్టీ రాష్ట్రం మొత్తం మన తెలుగు రాష్ట్రాలకి తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి ఇన్ఛార్జి, ఆయన మాజీ ఎమ్మెల్సీ. ఆయన ద్వారా ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. అంటే మనకు ప్రభుత్వాలతో పని లేదమ్మా, మనకి పార్టీలతో సంబంధం లేదు. కానీ ప్రస్తుత ప్రభుత్వం ఇది కాబట్టి దాని ద్వారా మనకి ఏదైనా మేలు జరిగితే అది మంచిదే కదా మనకి. ఆ ఉద్దేశంతో మేము ప్రొసీడ్ అవుతున్నాము. వాళ్ళ ద్వారా మనకి ఇక్కడ మీటింగ్ కూడా జరుపుకోబోతున్నాము. దేవుడి దయ వల్ల మనకి కాలం కలిసి వచ్చి గవర్నమెంట్ గుర్తిస్తే అంతకంటే కావాల్సింది మనకేం లేదు. మన తర్వాత తరాలు వాళ్ళు ఇప్పుడు కొత్తగా ఆర్ఎంపీలు ఎవరు, మన బిడ్డలు మనం ఆర్ఎంపీలు చేసుకుంటామా? కాబట్టి ఇప్పుడు ఉండేవాళ్ళ వరకైనా న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో ఈ యూనియన్ నడపటం కానీ, ఈ కార్యక్రమాలు చేయటం కానీ దీన్ని అర్థం చేసుకుని అందరూ సహకరించండి. లేదు మీ సేవలు మాకు పనిలేదనుకుంటే ఎవరిష్టం వాళ్ళది, నో ప్రాబ్లం, ఇబ్బంది ఏం లేదు, గుర్తించుకొని నడుచుకుంటారని తెలియజేస్తూ ముగిస్తున్నా.
Thank you sir. Hello, రేపటి రోజున వాళ్ళ అమ్మగారి కర్మంతరం అయినా కూడా బాధ్యత తీసుకోండి. బాధ్యత చూడండి ఒకసారి. ఇవాళ మీటింగ్ రాకపోయినా ఎవరు అడగరు మన అధ్యక్షులు వారిని, ఎందుకంటే రేపు పెద్ద కార్యక్రమం ఉంది కాబట్టి దాన్ని చూసుకోవాలి ఆయన. కానీ ఒక బాధ్యతగా ఈరోజు ఇక్కడ మీటింగ్ పెట్టారు, కంపల్సరీగా పోయి మనం అక్కడ అటెండ్ కావాలి అనే ఒక బాధ్యత కోసం వచ్చారు. కాబట్టి వారి అమ్మగారికి మనందరూ కూడా ఆత్మశాంతి చేకూరాలని వారికి వారి కుటుంబ సంబంధానికి మనం సంతాపం తెలుపుకుంటూ ఇప్పుడు మనము ఎవరి కోసం అయితే ఎదురు చూస్తున్నామో డాక్టర్ శ్రీ ఝాన్సీ రెడ్డి గారిని, గైనకాలజిస్టు ఝాన్సీ రెడ్డి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాము.